పెద్ద మునగాని లెక్క పంద్రా ఆగస్టులోగా చేస్తాను నరికిండు. పంద్రా ఆగస్టు కాగానే ఏళ్ళకల పడ్డాడు, సప్పులు లేదు. ఇంకా పెద్ద పంద్రా ఆగస్టు నాడు మాట్లాడిండు హరీష్ రావు, మొత్తం రుణమాఫీ అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని సిగ్గు లేకుండా మాట్లాడిండు. మరి అయితే గింతమంది వస్తారు గిడ? మా దయాకరణ చెప్పిండు, మొదటిసారి నేను ఆటో పెట్టలే, అన్నం పెట్టలే, ఛాయ పోయలే, ఎవరెవరికైతే ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు మాత్రమే రెండంటే ఒక గిన్ని దరఖాస్తులు వచ్చినాయి, గిన్ని కాగితాలు వచ్చినాయి, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నట్టున్నాయి. ఇప్పుడే పాలకుర్తోళ్ళు కాగితం ఇచ్చిండ్రు. ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి ఇంకా రుణమాఫీ కాలే, నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే. ఏపీజీవీ బ్యాంకులో పద్దెనిమిది వందలు, పంజాబ్ నేషనల్ బ్యాంకులో పదిహేడు వందలు, the cooperative బ్యాంకులో ఎనిమిది వందల పద్నాలుగు. మొత్తం కలిపితే ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే ఇంకా. అంటే అయింది తక్కువ, కాంది ఎక్కువ. అంతెందుకు, నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఆయన్నే మంత్రి చెప్పిండు, ఏమన్నాడు, మేము ఇరవై రెండు లక్షల మందికి చేసినాం, ఇంక ఇరవై లక్షల మందికి చేయలేదని వ్యవసాయ మంత్రి చెప్పిండు. అయితే ఆయన చెప్పిన ఇరవై రెండు లక్షల మందికి కూడా మొత్తం కాలే. బ్యాంకులకు వచ్చినాక పాస్బుక్ మీద ఒక పేరున్నది, నీ ఆధార్ కార్డు మీద వేరే పేరుందని కొందరికి ఆగింది. ఆధార్ నంబర్ మ్యాచ్ అయితలేదని కొందరికి ఆగింది. నీ భార్య భార్య పేరు చెప్పు అని కొందరికి ఆపిండ్రు. మా ఊర్లో ఒక ఆయన పెద్ద మనిషి ఉంటాడు, ఎల్లారెడ్డి అని, ఇబ్రాహీంపూర్ గ్రామం, సిద్దిపేట మండలం. ఆయనకు యాభై ఒక్క ఏండ్లు ఉంటాయి. ఆయన బ్యాంకుల దగ్గరికి పోయి నాకు రుణమాఫీ ఎందుకు కాలేదని అడిగిండు. నీ భార్య పేరు చెప్పు అని అడిగిండట. అరే నేను పెళ్ళే చేసుకోలేదా, భార్య పేరు ఎడికెళ్ళి చెప్పాలన్నాడట. అంటే నువ్వు భార్య పేరు చెప్పలేదు కనుక, నీ భార్య ఆధార్ కార్డు ఇయ్యలేదు కనుక నీకు రుణమాఫీ కాదు పో అన్నారట. ఇప్పుడు ఈ యాభై ఒక్క నాకెవడు పిల్లని ఇస్తాడు, ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఎప్పుడు రుణమాఫీ చేస్తాడని ఆ ఎల్లారెడ్డి నా దగ్గరికి వచ్చి మొత్తుకోవట్టే. అంటే ఏమి రాజ్యం ఇది? ముప్పై ఒక్క కుంటి సాకులు పెట్టి ఎట్ల కోత పెట్టాలని ఆలోచన చేసిండ్రు, ఎట్లా రైతు రుణమాఫీ ఎగబెట్టాలని ఆలోచన చేసిండ్రు. పెళ్లి కాలేదని ఒకనికి, భార్యకు ఆధార్ కార్డు లేదని ఒకని చెప్తున్నారు.